Tenali double horse రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
టూటౌన్ పరిధిలోని ఆర్టీసీ బస్ స్టేషన్ వద్ద గంజాయి అమ్ముతున్న, కొనుగోలు చేస్తున్న ఇద్దరు యువకులను పోలీసులు అరెస్టు చేశారు. వారి వద్ద నుండి 1500 గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకుని వారిని కోర్టులో హాజరుపరిచారు. Tenali ఆర్టీసీ బస్టాండ్ వద్ద గంజాయి అమ్ముతున్న, కొనుగోలు చేస్తున్న ఇద్దరు యువకులను అరెస్టు చేశారు. ఈ సందర్భంగా టూటౌన్ పోలీస్ స్టేషన్లో జరిగిన మీడియా సమావేశంలో DSP రమేష్ మాట్లాడుతూ వెస్ట్ బెంగాల్కు చెందిన పఠాన్ నస్కర్ ప్రస్తుతం తెనాలిలోని సాలిపేటలో ఉంటున్నాడని, గత 5 సంవత్సరాల క్రితం తెనాలి వచ్చి ఇక్కడ జ్యోతి జుపాలి వద్ద మగ్గం వర్క్స్ డిజైన్ షాప్ నందు మగ్గం వర్క్ పనిచేస్తూ కుటుంబంతో జీవిస్తున్నాడని చెప్పారు. అయితే సదరు పఠాన్ నస్కర్ మహమ్మద్ షఫీ సర్దార్ అనే వ్యక్తి గంజాయి కొనుగోలు చేసి చిన్న చిన్న పొట్లాలుగా కట్టి Tenali పట్టణంలోని బస్టాండ్, రైల్వే స్టేషన్ ఏరియాలో అమ్ముతుంటాడని అన్నారు. ఇదే సమయంలో గంజాయి తాగడానికి అలవాటు పడ్డ పురుషోత్తం నాని అనే యువకుడు నస్కర్ వద్ద గంజాయి కొనుగోలు చేస్తుండగా అందిన సమాచారం మేరకు వీరిని సీఐ సుధాకర్, పోలీస్ సిబ్బంది అరెస్టు చేసినట్లు DSP తెలిపారు. వారి వద్ద నుండి 1500 గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నామని చెప్పారు. నిషేధిత గంజాయిని అమ్ముతున్న, కొనుగోలు చేస్తున్న యువకులు 40 మందిని ఇప్పటి వరకు అరెస్టు చేసి జైలుకు పంపించినట్లు చెప్పారు. గంజాయి వల్ల యువకుల భవిష్యత్తు నాశనం అయిపోతుందని, దీన్ని ఎవరు ప్రోత్సహించినా కఠినమైన చర్యలు తీసుకుంటామని DSP రమేష్ తెలియజేశారు. ఈ సమావేశంలో two town CI Sudhakar, rural CI Venkateswarlu, police సిబ్బంది పాల్గొన్నారు.
గంజాతో గల వ్యక్తుల్ని ఇద్దరిని అరెస్ట్ చేస్తాం జరిగింది. ఈ గంజాపై మీ అందరికీ తెలిసిన విషయమే, Tenaliలో ఉక్కుపాదం పెట్టాము. ఇప్పటి వరకు కూడా సుమారు 40, మొన్న మార్చి నుంచి సుమారు 40 మందిని 8 కేసెస్లో జైలుకి పంపిస్తాం జరిగింది. వాళ్ళు స్టిల్ ఇంకా జైల్లోనే ఉన్నారు. గతంలో కూడా మెసేజ్ కూడా మేము ప్రెస్ మీట్ చెప్తాం జరిగింది. అనవసరంగా ఈ గంజాని కన్జ్యూమ్ చేసి ఆరోగ్యం చెడగొట్టుకోకూడదు. అలాగే సొసైటీలో ఫ్యామిలీ రెప్యుటేషన్ కూడా పోద్ది. అలాగే కొంతమంది స్టూడెంట్స్ కూడా దీన్ని కన్జ్యూమ్ చేస్తున్నారు. వాళ్ళ యొక్క భవిష్యత్తు కూడా పాడైపోయే అవకాశం ఉంది. కాబట్టి ఆ పేరెంట్స్ కూడా మేము అప్పీల్ చేస్తాం జరిగింది పోలీస్ తరఫున. పిల్లలు కాలేజీకి వెళ్ళి బయటికి వెళ్ళి ఏ విధమైనటువంటి వ్యసనాలకు లోనవుతున్నారో కూడా చూసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద ఉందని చెప్పేసి కూడా చెప్తాం జరిగింది. అలాగే కాలేజీ యాజమాన్యం కూడా వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి సెమినార్స్ పెట్టి తర్వాత కౌన్సిలింగ్స్ పెట్టి వాళ్ళలో మార్పు కూడా తేవాల్సిన ఆవశ్యకత ఉంది. మేము కూడా అది కూడా స్టార్ట్ చేస్తున్నాం. అన్ని కాలేజెస్లో అన్ని స్కూల్స్లో కూడా వెళ్ళి ganja యొక్క కన్జ్యూమ్ చేస్తే ఎటువంటి పరిణామాలు ఉంటాయని, ఆరోగ్యం ఏ విధంగా పాడైపోద్ది, సొసైటీలో వాళ్ళకు ఉన్నటువంటి రెప్యుటేషన్ ఎలా పోద్ది అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేద్దామన్న ఉద్దేశంతో అది కూడా ప్లాన్ చేస్తున్నాం. పబ్లిక్ నుంచి కూడా కొంత సమాచారం మాకు ఇవ్వాల్సిందిగా ఈ గంజాని అరికట్టడంలో భాగస్వామ్యం అవ్వాల్సిందిగా కోరుతున్నాం. నిన్న ఇన్స్పెక్టర్ గారు, టూ టౌన్ ఇన్స్పెక్టర్ గారు ఈ బస్ స్టాండ్ సెంటర్ ఏరియాలో ఇద్దరు వ్యక్తుల దగ్గర గాంజాని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అతను పఠాన్ నస్కర్ అనే ఇతను వెస్ట్ బెంగాల్, గత 5 సంవత్సరాల నుంచి కూడా Tenaliలో ఉంటున్నాడు. Tenaliలో ఉంటూ మగ్గం వర్క్స్లో ఇతను పనిచేస్తూ ఇతనికి మహమ్మద్ షఫీ అని చెప్పేసి అతను వెస్ట్ బెంగాల్ నుంచి ఇతను తీసుకొచ్చి ganja ఇస్తాం జరిగింది. ఇతను చిన్న చిన్న పొట్టలు చేసుకొని ఈ బస్ స్టాండ్ సెంటర్లోను, తర్వాత రైల్వే స్టేషన్ సెంటర్లోను ఎక్కడైనా కొంతమంది సీక్రెట్ ఫోన్ ద్వారా కూడా ఇతను సరఫరా చేస్తున్న ఆ విధంగా ఈ కేసులో A2 అయినటువంటి పురుషోత్తం నాని అనే అతనికి అమ్ముతుంటే సమాచారం వచ్చినటువంటి 2 town Tenali 2 town inspector గారు సుధాకర్ గారు వాళ్ళ స్టాఫ్తో చాకచక్యంగా పట్టుకొని వాళ్ళని ఈ రోజున రిమాండ్కి పంపిస్తున్నారు. ఈ మహమ్మద్ షఫీ అనే అతను మన గతంలో మొన్న 3 టౌన్లో అరెస్ట్ చేశారు. అతను జైల్లో ఉన్నాడు. ఈ కేసులో కూడా అతని మీద పీటీ వారెంట్ వేసి రెండు కేసుల్లో కూడా అతను ముద్దాయి అవుతాడు. ప్రస్తుతం వీళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేసి పంపిస్తున్నామండి. మొత్తం సీజర్ 1.5 kgs. ఇవన్నీ కూడా చిన్న చిన్న పొట్లాల్లో 100 grams, 50 grams, 200 grams పెట్టేసి దాన్ని అమ్మేసి లాభాన్ని పొందే ప్రక్రియ ఉంది. వీటిని కూడా మిగతా ఇన్ఫర్మేషన్ కూడా నా సబ్ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి మొత్తం ఎన్ని పోలీస్ స్టేషన్లో Tenali 1 town, 2 town, 3 town and Tenali rural, Kolliparra and Ponnuru town and Chebrolu, Tenali Ponnuru రూరల్లో కూడా అన్నింటిలో కూడా సమాచారము స్పెషల్ టీమ్స్ ఫామ్ చేస్తాం జరిగింది. మా గౌరవ ఎస్పీ గారు డ్యూటీ ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో, అలాగే ఐజీ గారు సర్వశ్రేష్ఠ త్రిపాఠి, అలాగే హరీష్ గుప్తా గారు మా డీజీ గారి ఆధ్వర్యంలో స్పెషల్ టీమ్స్ కూడా ఫామ్ అయినాయి.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన mart Nataraj jewellery mart, Tenali, Chirala.